చదవండి 119వ కీర్తన 17వ వచనం. నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచు ఉందును.
నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచు
Praise the lord. నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీవు దయారసము చూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచుకును. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. ఆయన వాక్యం, నీ వాక్యమేనా పరవశము, నీ వాక్యమేనా. Praise the lord. బలులు అర్పించుట కంటే మాట, దేవుని వాక్యాన్ని వినుట శ్రేష్టం. కొంతమంది సాకులు చెప్తూ ఉంటారు. దేవుడు అమాలేకులు సంపూర్ణంగా నిర్మూలపరచమని ప్రభు చెప్తే సౌలు సంపూర్ణంగా నిర్మూలపరచకుండా బలమైన వాటిని, బలిష్టమైన వాటిని తీసుకొచ్చాడు. అప్పుడు దేవుడు సమూయేలు ప్రవక్త మాట్లాడుతున్నాడు సౌలును చూసి, ఏం చేశావు? వినబడుతున్న ఎడ్ల రంకలు, గొర్రెల అరుపులు. కారణం ఏంటంటే ఆయన అంటాడు, నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించడానికి. బలులు అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం. Praise the lord. మనం ఏం చేసిన వాక్యానుసారంగా మనం జీవించాలి. వాక్యం అనే అద్దంలో మనల్ని మనం చూసుకోవాలి. వాక్యాన్ని ముందుంచుకుని వాక్యం ఏం చెప్తుంది, జీవితంలో మనం ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఏ డిసిషన్, వాక్యం ఏమంటది, నేను అక్కడికి వెళ్ళడం వాక్యానుసారమేనా, నేను ఇలా మాట్లాడడం వాక్యానుసారమైనదేనా, నేను ఇలా ప్రవర్తించడం వాక్యానుసారమైనదేనా, వాక్యాన్ని బట్టి నేను నడుచుకుంటున్నానా? సౌలు చనిపోయాడు, సింహాసనం ఖాళీ అయింది. సౌలు తర్వాత దావీదే, అది అందరికీ తెలిసిన సత్యం. సింహాసనం ఖాళీ అయిందని పరిగెత్తుకుంటూ వెళ్ళి కూర్చోలేదు. యూదా దేశానికి నేను వెళ్ళుదునా అని దేవుణ్ణి అడిగాడు దావీదు. Praise the lord. ప్రభు వెళ్ళమన్నాడు, వెళ్ళమన్నాడు కదని పరిగెత్తుకుంటూ వెళ్ళా. యూదా దేశంలో నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు? సింహాసనం ఖాళీగా ఉంది, సౌలు సింహాసనం ఖాళీగా ఉందని అక్కడ పరిగెత్తలేదండి. ప్రేమైన వాళ్ళారా, దేవుడు అన్నాడు హెబ్రోనికి వెళ్ళమన్నాడు. హెబ్రోనికి వెళ్ళి 7 సంవత్సరాలు హెబ్రోన్లో ఉన్నాడు. త్వరపడ్డం, తొందరపడ్డం, ఆవేశపడ్డం ఇది మంచిది కాదండి. వాక్యానుసారంగా మనం జీవించాలి. Praise the lord. నిర్గమకాండం 17వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
తర్వాత ఇశ్రాయేలీల సర్వ సమాజము యెహోవా మాట చొప్పున
ఎవరి మాట చెప్పున? యెహోవా మాట చెప్పున
తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి.
ప్రయాణమై రెఫీదీములు దిగిరి,
ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే
నీళ్లు లేనందున. చూడండి, ఎవరి మాట చెప్పున వాళ్ళు వెళ్ళారు? చెప్పాలి. ఎవరి మాట చెప్పున? దేవుని మాట చెప్పున వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకి నీళ్లు దొరికింది అక్కడ?
కొన్నిసార్లు మన దేవుని మాట చొప్పున వెళుతున్నా మనకు ప్రతికూలమైన పరిస్థితులు రావచ్చు. అది ప్రతికూలమైన అనుకూలమైన ఆయన మాటే వింటాం అంతే. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు నీళ్లు లేనందున మోషే మీద సణిగారు. సణుగుతున్నారు కదా అని చెప్పేసి దేవుని మాటకు వ్యతిరేకంగా మోషే ప్రవర్తించలేదు. ఆయన చెప్పాడు, ఆయన మాట చెప్పునే చెయ్యాలి. కొన్నిసార్లు వాక్యాన్ని పిల్లలకు మీరు చూడండి, వాక్యం చెప్పి నాన్న రే వినండి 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 అని అన్నాం అనుకోండి, కష్టంగా ఉంటుంది. ప్రార్థన, వాక్యము, బాప్తిస్మం పొందు, ఇవన్నీ నచ్చదు కొంతమందికి. వాక్యానుసారంగా పిల్లల్ని నడిపించాలని కోరుకునే తల్లిదండ్రులు చాలా కష్టాలు ఉన్నాయి. వాక్యం బోధించే తండ్రి నచ్చడు, ప్రార్థన చేసే తల్లి పిల్లలకి నచ్చరు. వాక్యానుసారంగా మోషే వెళుతున్నాడండి. సమస్యలు వచ్చినాయి, ఆపదలు వచ్చినాయి, నీళ్లు లేకపోవడం వల్ల ప్రజలు అల్లాడిపోతున్నారు. వాక్యానుసారంగా మనం వెళుతున్న మార్గాల్లో మనకు ఎన్నెన్నో సియోను మార్గములో పలు శోధనలు రాగా, సియోను మార్గంలో మనకి ఎన్నో శోధనలు వస్తాయి. Praise lord. సీయోను మార్గం పూల బాట ఏం కాదు, శ్రమలు వస్తాయి. అయినా ఆయన వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి. హల్లెలూయా. చూడండి, వాళ్ళు వెళుతున్న మార్గాలు దేవుని మాట చెప్పుననే వాళ్ళు బయలుదేరారు, కానీ నీళ్లు లేదు. కానీ మోషే దేవుని మాటల కోసమే ఎదురు చూస్తుంటే దేవుడు అంటాడు, నీవు హోరేబుకు వెళ్ళు. అసలే నీళ్లు లేకుండా అల్లాడిపోతున్న హోరేబు అంటే అది ఒక పాడైన స్థలం. ఆ పాడైన స్థలానికి వెళ్ళమని ప్రభు చెప్పాడు. బయలుదేరి వెళ్తూ ఉన్నాడు అంతేకా. నీకేమైనా పిచ్చా? జనాలు నీళ్ళు లేకుండా చస్తున్నారు, మరలా అటు ప్రయాణం చేద్దామంటే దేవుడు చెప్పాడు, ఆయన మాట చెప్పున వెళ్ళారండి. బండను కొడితే ప్రియులారా, బండను ముడితే బండ బద్దలై బండల నుండి జీవజల నదులు వచ్చినాయి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. వాక్యానుసారంగా మీరు నడుచుకుంటే అది బండ అయినా బద్దలవుతుంది. నీ దాహాన్ని ప్రభు తీరుస్తాడు. ఎడారులను దేవుడు నీకు సుఖ సౌఖ్యముగా ప్రభు మార్చబోతున్నాడు. ఎండిన నేలను నీటి బుగ్గలుగా ప్రభు మార్చబోతున్నాడు. ఏమీ లేని చోటు కూడా ఏదైనా చేయడానికి శక్తి గల దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఏలినవాడా, మాకైతే నమ్మకం లేదు, కానీ నీ మాట చెప్పున వల వేస్తాం. Praise lord. చేపలు పట్టడం నీకు వచ్చా మాకొచ్చా? Praise lord. నీకొచ్చా మాకొచ్చా? మీరు మీ పూర్వీకులందరూ కూడా కార్పెంటర్ పని చేశారు, మేము చేపలు పట్టేవాళ్ళు. మాకు తెలుసా? మీ మాట్లాడుతూ సందేహిస్తూ సంశయిస్తూ ప్రశ్నిస్తూ కూర్చోవద్దు. ఏలినవాడ నీ మాట చెప్పున వల వేస్తాం. వల వేస్తే రెండు పడవలు నిండిపోయేంత విస్తారమైన చేపలు పట్టుబడింది అంతే. ఆయన మాట సెలవిస్తే సముద్రంలో ఎక్కడెక్కడున్న చేపలన్నీ వచ్చి అక్కడ వలలో పడ్డాయి. రప్పిస్తాడు, రప్పిస్తాడు, రప్పిస్తాడు.
నీ గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా ప్రభు చేస్తాడు. హల్లెలూయా. వాక్యానుసారంగా నడుచుకోవడమే మన పని. ఆ మార్గంలో శ్రమలుగా ఉండొచ్చు, కీడుగా అనిపించవచ్చు, కీడు చాటును మేలు ప్రభు దాచి ఉంచాడు. హల్లెలూయా. మీ యొద్ద ఏమైనా ఉన్నదా? ఒక చిన్న పాత్ర ఉందయ్యా, ఏమైనా ఉందా? కొంచెం అడుగంటిపోయిన నూనె కొంచెం వెళ్ళి తలుపులు వేసుకుని ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర పాత్రలు తెచ్చుకోమంటే వాస్తవంగా అయ్యా అసలే గతి లేకుండా అల్లాడుతున్నారు, అసలు గతి లేకుండా. నా మాట చెప్పు, నీవు చెయ్యి అంతే. దైవ సేవకుని నోటి మాటలు దేవుని మాటలు. Praise lord. ఆ పాత్రను దేవుడు అక్షయ పాత్రగా ప్రభు మార్చాడు. చెప్పండి కూడా మొదలు గట్టి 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 గట్టి. హల్లెలూయా. దేశమంతా కరువు. ఒక తల్లి కొడుకు ఇద్దరు కలిసి చనిపోవడానికి సిద్ధపడ్డారండి. ఆ తల్లిలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే చనిపోయే ముందు ఒక రొట్టె తిని చనిపోదాం అనుకునేది. దైవ సేవకుడు వచ్చి మొదట అప్పు నాకు తీసుకురమ్మన్నాడు. మేమే ఒక ముద్ద తిని సస్తామని అనుకుంటే మన నీవు మమ్మల్ని అడుగుతావేంటయ్యా అని అనలేదండి. దైవ సేవకుని మాటను బట్టి మొదటి అప్పం యాజకునికి, మొదటి అప్పం ప్రవక్తకి, మొదటి అప్పు దైవ సేవకుడికి ఇచ్చిందండి. పిండి తరగలేదు, నూనె తరగలేదు. కరువు కాలమంతా దేవుడు ఆ కుటుంబాన్ని పోషించాడు. చప్పట్లు కూడా మందరూ గట్టిగా గట్టి గట్టి గట్టిగా. హల్లెలూయా. మాట వినండి. ఏమీ లేని చోటు కూడా ఏదైనా చేయడానికైనా శక్తి గల దేవుడు, శూన్యములో సృష్టిని కలిగించిన దేవుడు. ఆకాశం కలుగునుగా కంటే కలిగింది, భూమి కలుగునుగా కంటే కలిగింది, సముద్ర జలచరాలు కలుగునుగా కంటే కలిగింది, కలుగునుగాక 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 అంటే సమస్తం కలిగింది. హల్లెలూయా. అదేనండి శతాధిపతి ఒక్క మాట సెలవిస్తే చాలు నా దాసుడు బాగుపడతాడు. ఒక మాట చెప్పు చాలు నా దాసుడు బాగుపడతాడు. ఒక అన్యుడుకున్న నమ్మకం కూడా మనకు లేకపోతే ఎట్లా? సో ప్రేమైన వాళ్ళరా, వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, చేతిలో ఉన్న కర్ర వాక్యానికి సాదృశ్యం. మోషే చేతిలో ఉన్న కర్ర వాక్యానికి ఆ కర్రను తీసుకుని బండను అలా ముట్టాడండి. బండ బద్దలయ్యి నీళ్లు ప్రవహించింది. అదే కర్రను చేత పట్టుకుని ఆయన, ప్రేమైన వాళ్ళరా, అమాలేకులు యుద్ధానికి వచ్చినప్పుడు కొండ మీదకి వెళ్ళి ఆ కర్రను ఆకాశ వైపు అలా కర్ర పైకెత్తి ప్రార్థించాడండి. ఆ కర్ర ఆకాశ వైపు చేతులు ఎత్తినప్పుడు అఖండ విజయం కలిగింది. వాక్యం సమృద్ధిని ఇస్తుంది, సంతృప్తిని ఇస్తుంది. ఏమీ లేని చోటు కూడా ఏదైనా ఇవ్వడానికి ఆయన మాట విన్నప్పుడు కార్యాలు జరుగుతుంది. రెండోదిగా వాక్యం మనకు విజయాన్ని ప్రసాదిస్తుంది. దేవుడు మనకు జయం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నా దేవుడు వాక్యాన్ని, జీవవాక్యాన్ని చేతపట్టండి, జ్యోతుల వల్ల ప్రకాశించండి. వాక్యమే వెలుగు. జీవవాక్యాన్ని చేతపడితే ప్రియులారా, ఆ వాక్యం వెలుగు. ఆ వాక్యాన్ని బట్టి మీరు ప్రకాశిస్తారు. ఒక రాజుగారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రాజ్యాన్ని స్వాధీనపరచుకున్నారండి. అక్కడున్న కొల్ల సొమ్మంతా కూడా దోచుకున్నారు. ఒక చోటుకి వెళ్ళారండి. అక్కడికి వెళ్తే అక్కడ కూడా సంథింగ్ ఏదో ఉన్నట్లు, అక్కడ నిధులు ఉన్నట్లు, లేకపోతే నిధి ఉన్నట్లు, లేకపోతే ఏదో ఉన్నట్టు వెళ్ళారండి. చూస్తే అంత చీకటి. అక్కడ ఆ గుహ ఎంట్రన్స్లో వెళ్తే అంత చీకటి. అప్పుడు అందరూ అనుకున్నారు, ఇక్కడేముంటుందిలే, అంత చీకటి, ఏముందిలే వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరేటప్పుడు వెంటనే మంత్రి గారు అన్నారు, లేదు లేదు ఒకసారి మనం చూద్దాంలే, తొందరపడ్డం ఎందుకు, మనకు అంచనా ఉంది ఇక్కడ ఏదో దాచారనే విషయం తెలుసు, ఒకసారి చూద్దామని చెప్పి చూస్తే అంతా చీకటి, ఆ ఎంట్రన్స్లో అంతా చీకటి, ఏం కనబట్ల. వెంటనే ఆయన దీపాన్ని వెలిగించి, లేకపోతే దివిటిని వెలిగించి ఆ గుహ లోపలికి వెళ్ళారండి. ఆ వెలుగు ఎప్పుడైతే ఆ గుహలోనికి వెళ్ళిందో ఏంటండి, అక్కడున్న వజ్రాలన్నీ ప్రకాశించడం ప్రారంభించబడింది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. చీకట్లో వజ్రాలు ప్రకాశించదండి, వెలుగు అక్కడికి వచ్చినప్పుడు అవి ప్రకాశించడం ప్రారంభించబడింది. దేవుడు మన కోసం కూడా ఎన్నెన్నో ఆశీర్వాదాలు దాచి ఉంచాడండి. వాక్యమనే దివిటిని చేతపట్టండి, వాక్యమని జీవవాక్యాన్ని మీరు చేతపట్టండి, జ్యోతుల వల్ల మీరు వెలగండి. దాచబడిన ధన నిధులని దేవుడు మీకు దయచేయబోతున్నాడు. చప్పట్లు కొడితే మొదలు గట్టి గట్టిగా గట్టి గట్టి గట్టిగా. వాక్యపు వెలుగులో మనం చూసినప్పుడు దేవుడు సర్వసమృద్ధిని మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్, ఆమేన్. కనుక మనం ఎలా నడుచుకోవాలండి? వాక్యానుసారంగా నడుచుకోవాలి. వాక్యాన్ని శ్రద్ధగా వినండి. వాక్యం ఏమైతే మనకు బోధిస్తుందో ఆ వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. ఎప్పుడు దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉండాలి. Praise the Lord. జుంటె తేనె దారల కన్నా మధురమైనది దేవుని మాటలు. ఈరోజు చాలామందికి వాక్యం మీద ఆసక్తి తగ్గిపోతుంది, వాక్యాలు వినడానికి ఆసక్తి తగ్గిపోతుంది, వాక్యం చదివే వాళ్ళు తగ్గిపోతున్నారు, వాక్యం మీద ఆసక్తి లేదండి. సాతాను గాడు నిన్ను డైవర్ట్ చేస్తున్నాడు, ఏదో ఒక పనిలో నిన్ను బిజీ చేస్తున్నాడు. వాక్యాన్ని వినాలి, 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 చదవాలి, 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 చదవాలి. దైవజనేసన్ గారు అంటారు, వారు అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఏసన్ గారు ఏ ఇంట్లో అయితే బస చేశారో వాళ్ళ ఇంట్లో ఇంటి ఇల్లాలు ప్రతి గదిలో ఒక రేడియో పెట్టి ఆ రేడియోలో వాక్యం వినబడతా ఉంటుందంట. ఆ దేశంలో వాక్యం రేడియోలో వినబడుతుంటే, సరే బయటికి వెళ్ళేటప్పుడు తాళాలు వేసుకుని వెళ్ళేటప్పుడు రేడియోలను కట్టేయాలి కదండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు గ్యాస్ కట్టేసామా ఏంటండి, ఈ కార్యక్రమాలన్నీ చూసుకుని వెళ్తారు కదండి. కానీ రేడియో కట్టేయకుండానే బయలుదేరుతుంటే అప్పుడు ఏసన్ గారు ఆమె గుర్తు చేశాడు, అమ్మ రేడియోలో వాక్యం మోగుతుంది, మీ రేడియో కట్టేయలేదంటే, మేము రేడియో కట్టేసేది లేదండి, రేడియోలో వాక్యం మరి ఎవరు ఉండం కదా, మరి ఎందుకు వాక్యం ఉంటే కదా వినడానికంటే, మేము ఉన్నా లేకపోయినా మా ఇంట్లో అన్ని గదులు దేవుని వాక్యం వినబడతా ఉండాలి. వాక్యం ఎక్కడుంటుంది అక్కడ చీకటి ఉండదు, వాక్యం ఎక్కడుంటే అక్కడ భయం ఉండదు, వాక్యం ఎక్కడుంటే అక్కడ జీవం ఉంటుంది. Praise the Lord, hallelujah.
కనుక ప్రేమైన వారారా, వాక్యానికి ప్రాధాన్యతనివ్వండి, వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, వాక్యాన్ని పిల్లలకి వినిపించండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యానుసారంగా మీరు నడుచుకోవాలి.